Welcome to my Akeera T V channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది. ఈరోజు మనం చూస్తున్నాం, ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక ముసలామెని కొడుకు, కోడలు, కూతురు కొట్టి బయటికి నెట్టేయడం జరిగింది. ఆమె ఆస్తి గుంజుకొని ఆమెను కొట్టి బయటికి నెట్టేయడం జరిగింది. అదేవిధంగా ఆరు రోజులు బస్టాండ్లో పండుకొని ఒక లెటర్ రాసుకొని డిఎస్పి గారికి, ఎస్పీ గారికి, స్థానిక సిఐ గారికి ఇవ్వాలనేసి ఆమె రోధిస్తూ ఒక అక్షరం ఎడిటర్ సీనుకు ఫోన్ చేయగా, నేను చనిపోతున్నాను నాయనా, నాకు ఎవరు దిక్కులేరు, నాకు న్యాయం చెయ్యి, నా కొడుకు కూతురు నన్ను కొట్టి బయటికి న్యాయం చెయ్యి, లేకపోతే నేను చచ్చిపోతున్నా అనగా అక్షరం ఎడిటర్ సీను వెళ్ళి, ఏమైంది తల్లి, నీ సమస్య ఏంది, స్థానిక డిఎస్పీ కాడికి, స్థానిక ఎస్పీ కాడికి, సిఐ కాడికి తీసుకెళ్ళి నీకు న్యాయం చేస్తాను అంటే, నా కొడుకు నా కోడలు నన్ను కొట్టి నా ఆస్తి గుంజుకున్నారు, నా కూతురు నన్ను బలవంతంగా సంవేపించుకొని నా ఆస్తి గుంజుకుంది, నా కూతురు శ్రీశైలంలో ఉంటుంది, నా కొడుకు ఇక్కడనే ఆత్మకూరులో, నా ఆత్మకూరులో ఉంటారు, నాకు తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, నేను వృద్ధాశ్రమంలో బతుకుతున్నాను, నేను ఎటు బతకాలనో అర్థం కాకుంది, నేను చనిపోతే అనాథ శవంగా పారేస్తారేమో, నాకు న్యాయం చేకూర్చండి అని ఆమె బతిమలాడడం జరిగింది. అమ్మ, నీకు ఎలాంటి కష్టం రానియను, డిఎస్పి గారు, ఎస్పీ గారు, సిఐ గారు చాలా మంచి వాళ్ళు, నీకు తప్పక న్యాయం చేస్తారు, వాళ్ళ దృష్టికి నీ సమస్య తీసు.
అదే చేసుకున్నాను. పది నాలుగు రాసి
ఇప్పుడు నేను నువ్వు ఆస్తుల నుండి మళ్ళీ పిలుచుకున్నారా నిన్ను?
పిలుచుకోలే, పిలుచుకోకుంటున్నానే ఇంకా తక్కువ ఆశ నుంచి పంపించేస్తామన్నారు.
ఆ.
నన్ను కాలేకుండా పంపించేసారు. అప్పుడు నేను ఎక్కడ ఉండాలా? నేను ఏర్పాటు చేసుకుని అట్లా వచ్చిన.
కొట్టినారా మళ్ళా నిన్ను?
మొన్న ఎస్పీ సారు మొదటి నుంచి చెప్తా, ఎస్పీకి చెప్పేది లెటర్ ఇచ్చిన నీ కాడికి నేను చాలా సార్లు పోయి పెట్టలేను.
ఆ. ఎస్పీ కాడికి పోయినావు.
ఎస్పీ కాడికి పోయి సిఐ గారికి వచ్చింది, సిఐ సార్ పిలిపించింటే పోయినా.
ఆ.
సరేలేని చెప్పేసి మార్నింగ్ ఇచ్చిన రాసి ఇచ్చినాడు.
ఉమ్.
రాసి ఇచ్చినది తిరగ రాసి ఇస్తారా లేదా అని పిలిపించినాడు.
ఆ.
పిలిపిస్తే వచ్చి సంతకం చేస్తామన్నారు, తప్పించుకుంటున్నారు.
ఉమ్.
తల్లి పిల్లోని తప్పు లేదు, పిల్లవాళ్ళు భయపడుతున్నారు చేస్తామని, కానీ చేయనీయకుండా.
ఉమ్. ఆ. మళ్ళా మళ్ళా నిన్ను కొట్టినారా మళ్ళా ఏమన్నా?
కానీ మొన్న మా ఫస్ట్ లీడర్ కాడికి పోతే వెనక్కి వచ్చినాడు.
ఆ.
వెనక్కి వచ్చినాడు సార్ అంటే సరే రేపు పిలిపిస్తున్నాడు. సార్కు పనులు ఉంటే వెళ్ళిపోతున్నాడు.
అవులే.
మొన్న రమ్మన్నాడు, ఆయన ఉండకున్నాడు.
సిఎస్ఆర్.
సార్ ఏదో ఒక పని పడిపోయింది.
ఆ. ఆ.
మొన్న పోయిన సోమవారం నాడు స్టేషన్ పంపించినాడు.
ఆ.
ఆ రోజు రమ్మన్నాడు, సార్ లేడు పోయినాడు.
ఆ.
సిఎస్ఐ ఎస్ఐ సార్ ఉండి పోయి ముసలామెను ఏమన్నా సతాయిస్తే ఏం చేస్తుందని భయమే పంపించినాక నా బిడ్డను పిలిపించింది కోడలు.
ఆ, ఆ,
బిడ్డను పిలిపించి నేను ఎప్పుడో జగమిచ్చిన స్థలం ఏమిటన్నాను మాట అమ్మ నాకు ఇస్తాను ఇస్తే నువ్వు జీవనంత వరకు నాకు బతికే నీకే ఇస్తాను అని అట్లా రాసిస్తాను నేను.
ఉమ్, ఉమ్,
సరే ఎక్కడ పోతుంది లేని ఊరికనే ఉన్నది.
ఉమ్,
కోడలు ఎగరేస్తాను వెంబడి పడి దీంట్లో సంతకం చేయకు లక్ష్మీదేవి, కోడలు చెప్పడం దీంట్లో సంతకం చేయకు నా మనమన్ని అని వెంకటరాముడు, కోడలు పేరు సరస్వతి.
ఆ, ఆ, ఆ. నీ కొడుకు పేరు ఏం పేరు? నీ కోడల పేరు? సరస్వతి. యా ఊరు?
దాని ఊరు ఒక ఊర్లో లేరులే వాళ్ళ వాళ్ళు, ఇంట్లోనే ఉంది.
ఇప్పుడు ఏడున్నారు? చిట్యాల గేర్లనా?
లే ఈడ నాగన్న ఆసుపత్రి పక్కనే చుట్టూరు చెట్లు ఉన్నాయి, రేకుల చెట్లు, నీళ్ళు నీళ్ళలో పోతాను.
ఆహా. ఆ, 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 ఆ. అంటే నేను మళ్ళా మొన్న ఏమన్నా కొట్టినారా?
రిజిస్టర్ ఆఫీస్ కూడా దగ్గర
కొట్టినారా? ఎవరెవరు?
కోడలు బిడ్డ, కొడుకు అయితే అవి తిట్లు కాదు అసలు. ఇంకా రిజిస్టర్ కాకుండా ఆగం చేసినారు.
కొడుకు. ఆ,
జగనిచ్చిన కాగితాలు కాదు కదని గుంజుకొని నా బిడ్డ ఇక్కడ కొట్లాడుతున్నారు, ఇక్కడ కాగితాలు ఫిల్అప్ చేసినారు.
ఆ, ఆ, ఆ,
ఇంకా గావర్లో పెట్టు దీంట్లో సంతకం అంటే ఏం
ఆ.
ఎక్కడ ఊపిరాలేదు నాకు. అట్లా చేసినారు, బలవంతంగా చేయించుకున్నారు.
బలవంతంగా చేపించుకున్నారు నీతో.
కానీ మనమంతా రిజిస్టర్ చేయనీయలే, పిల్లోని బెదిరించినారు. ఒరే నా కొడుకు నువ్వు చేస్తే నీకు చదువుకునే పిల్లలకి నువ్వు దానికి చేయకూడదు అని పిల్లోని బెదిరిస్తే పిల్లోడు ఏది నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా, ఈడ పంచాయతీ తెచ్చుకోవచ్చు.
ఉమ్. సరే, నంద్యాల ఎస్పీ గారితో నేను మాట్లాడతా. ఎస్పీ గారు మంచోడే.
కానీ సారు మంచోడే సిఐ సార్
ఆ సిఐ సార్కి కానీ నేను మాట్లాడతాను, ఎస్పీ గారికి కానీ నేను ఇప్పుడు ఒక అర్జీ రాసి పెడతాను ఎస్పీ సార్కి కానీ. ఎంబడే వీళ్ళు నిన్ను పిలుస్తారు.
అంటే నువ్వు పిలుస్తున్నాడు, వీడికే తోలుకోపోమన్నాడు సిఐ సార్ కాడికి ఇట్లా చేసినారని.
ఆ, ఆ. నువ్వు సిఐ సార్ కాడికి పో ఇప్పుడు.
నేను ఒక్కదాన్ని పోలేకనే అదొకటి. అదే కొట్టినాక కొట్టకముందు ఒకరోజు లారీ ఆడ పోతుంటే లారీ కింద
ఆ. అంత టైం నిన్ను వాళ్ళే పిలుస్తారు, నీకు అన్ని న్యాయం జరుగుతుంది. నేను టెలికాస్ట్ చేస్తాను వీడియో, నేను నీకు పేపర్కి వేస్తా. నువ్వు రెండు నిమిషాల్లో పో.
అంటే మళ్ళీ సారు బాధపడతాడు.
సార్ ఏం లే, సారు ఆటోమేటిక్గా నేను సారు సిఏ సార్ మంచోడు, సిఏ సార్కే సిఏ
అందుకోసమే నువ్వు నువ్వు స్టేషన్ కదా అంటాడు. అట్లా
నువ్వు నువ్వు ఏం కాదు, నేను నేను చేసేది చేస్తా, నువ్వు స్టేషన్ కాడికి పో. లేకపోతే సాయంత్రం నువ్వు ఉండు, సాయంత్రం నేను వస్తా, ఇద్దరం పోదాం.
ఈ రోజు కాకుండా రేపైనా చూడు, ఈ రోజు ఈ రోజు ఈ పని అన్నప్పుడు
నీకు ఏమి కాదు, నీకు న్యాయం జరుగుతాడు చేస్తాను నేను. మీ కొడు మీ కొడుకు మీ కోడల్ని పిలిపించి నీ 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 బిడ్డను కానీ
నువ్వు స్టేషన్ కాడికి రా నా ఇంటికి, బిడ్డను కూడా పిలిపియాల. జగన్ కాగితాలు దొంగగా రాపించుకొని కొట్టి రాపించుకొని శ్రీశైలం ఫోన్ నెంబర్ ఇస్తా లక్ష్మీదేవి.
యాడుంటుంది నీ బిడ్డ? ఏం పేరు? ఏం పేరు?